ఎల్లరూ నన్ను విడచినను, శరీరము కుళ్ళి కృషించినను, హరించినన్న ఐశ్వర్యము హేరోదు వలె నన్ను విడచినను, హరించినన్న ఐశ్వర్యము హేరోదు వలె నన్ను విడచినను. యేసు చాలును, యేసు చాలును. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితంలో యేసు చాలును.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ, కృప, కనికరము, జాలి, నమ్మకము గల మా గొప్ప తండ్రి, నీ ఘనమైన పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్నటి సమయంలో పరిశుద్ధ దినాన నీ దాసుని ప్రభా మీ మహిమలను తీసుకున్నావు. తన జీవిత యాత్రలో ప్రభా ముగించుకొని వెళుతున్నాడు. మంచి పోరాటం పోరాడుతుంది, నా పరుగు కడుగు ముట్టించుతుని, విశ్వాసమును కాపాడుకుంటుని నీ వాక్యం సెలవిస్తుంది తండ్రి, మీ స్తోత్రములు. ప్రభా, ఈ భౌతిక దేశ దేహాన్ని మరలికి వెళుతుండగా మీరు ప్రభా సహాయము చేయండి అయినా మీకు స్తోత్రములు. దయవులేని తండ్రి, రాగలిగిన బంధుమిత్రులు, దైవజనులు సురక్ష తీసుకురండి మీ స్తోత్రం చెల్లిస్తున్నాం. మరియు ముగించారు వారికి సంపూర్తిగా జరిపించండి. ఈ భౌతిక దేశం దేహం ద్వారా చెప్పబడిన వాక్యముల ద్వారా, పాటల ద్వారా సువార్త ద్వారా నీ ఆత్మ చేత నడిపింపజేసి నీ మహిమ తెచ్చుకో. అనేకులు రక్షణ పొంది పాప క్షమాపణ నీ చేత కలిగి జీవించి దీవించమని నిన్ను అడుగుతున్నాను. ఇచ్చిన చిన్న సమయాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తూ నీకే మహిమ ఘనత ప్రభావాలు నీకు తెచ్చుకోమని మా ప్రభుడును ప్రియరక్షకుడును యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో, ఉన్నతమైన నామములో, ఘనమైన నామములో ప్రార్థించి స్తుతించి అతి వినయంతో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ప్రియ దేశము, ప్రియ దేశము, ఆ ప్రియ దేశము, పాపరహిత దేశము, ఏ శాపము కనబడదు. పాపరహిత దేశము, ఏ శాపము కనబడదు. నిత్యానందం ఆగని గీతం ఆకాశమందు హోసన్నా, హల్లెలూయా ప్రకాశమైన ఆశ్చర్య దేశం. ప్రియ దేశము, ప్రియన దేశము, ఆ ప్రియ దేశము, జమైన ఆశ్చర్య దేశం, ప్రియన దేశము, ఆ ప్రియ దేశము, ప్రియన దేశము, ఆ ప్రియ దేశము, సూర్య చంద్రులు లేరు దేశము, ఆ ప్రియ దేశము, ప్రియన దేశము, ఆ ప్రియ దేశము, పలువిధ బోధలతో నిండు గుంపుల పేరుండదు. పలువిధ బోధలతో నిండు గుంపుల పేరుండదు.
పాపికి అంతము పాతాళం, పాపము వలనే బంధకము, పాపికి అంతము పాతాళం, పాపములో జీవించినచో ఫలితము మరణమేగా. పాపములో జీవించినచో ఫలితము మరణమేగా. ప్రభు సత్యమయ ప్రభు యేసు సత్యమయ ప్రభులోని స్వతంత్రమయ ఓ ప్రియుడా ప్రభువే సర్వమయ ప్రభులోని స్వతంత్రమయ ఓ ప్రియుడా ప్రభువే సర్వమయ.
దయచేసి గమనించండి, దయచేసి గమనించండి. వెహికల్ ఎక్కడానికి ఎవరు ప్రయత్నం చేయండి. విధులు లేవు, కర్మాగారములే లేవు, సొంత విధులు లేవు, కర్మాగారములే లేవు. ధనికులు దరిద్రులు చిన్నలు పేదలు అనుభేదము లేదు.
ప్రేమగల రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రేమతో ఈ విధంగా ఆహ్వానిస్తా ఉంటున్నాడు. ప్రయాసపడి భారమును మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని అనగా పాప క్షమాపణ కలుగజేతునని ప్రేమగల రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తా ఉంటున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ విధంగా సెలవిస్తా ఉంటున్నారు.
నేనే మార్గమును, సత్యమును, జీవమునై ఉన్నాను. నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు
దయచేసి ముగ్గురు ముగ్గురు వరుసలో ఉండండి.
అనగా పరలోక రాజ్యమునకు రాలేడని.
మన దైవదాసుని తన యొక్క భౌతిక కాయం ద్వారా కూడా మనం కనపరచాలా. దయచేసి ముగ్గురు ముగ్గురు వరుసలో ఉండండి, ముగ్గురు ముగ్గురు వరుసలో ఉండండి. తన అంతిమయాత్ర ద్వారా కూడా దేవుని నామమును మహిమకరంగా ముగ్గురు ముగ్గురు వరుసలో ఉండాలని ప్రయత్నం చేయండి. మన पाक कलाम बाइबल ऐसे फरमाते हैं, प्यारे दोस्तों, खुदा ने दुनिया से ऐसी मोहब्बत की है, उसका एक इकलौते बेटा को बख्श दिए, ताकि जो कोई उस पर ईमान लाए हलाक न हो बल्कि हमेशा की जिंदगी पाए। పరిశుద్ధ గ్రంథమైన బైబిల్గా సెలవిస్తుంటున్నది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు యేసు క్రీస్తు ప్రభును మనకు అనుగ్రహించెను. మధ్య प्यारे दोस्तों, कोई फर्क नहीं, सबने गुनाह किए और खुदा की जलाल से महरूम है। పరిశుద్ధ గ్రంథమైన బైబిల్గా సెలవిస్తుంటున్నది, ఏ భేదమును లేదు, అందరిలో పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేక పోచుంటున్నారు. पाक कलाम बाइबल ऐसे मध्य प्यारे दोस्तों, गुनाह की मजदूरी मौत है, गुनाह की मजदूरी मौत है, लेकिन खुदा की बख्शीश हमारे खुदा यीशु मसीह में हमेशा की जिंदगी है।
హలో Samuel, బర్రెల గ్రౌండ్ ఎక్కడ?
పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తుంటున్నది, పాపము వలన వచ్చు జీతం మరణం, అయితే దేవుని కృపావరము ప్రభువైన యేసు క్రీస్తునందు నిత్య జీవము.
కలర్ల రోడ్డుకి వెళ్ళానా? సరే సరేలే అయితే.
ప్రభువైన యేసు క్రీస్తు నామమున విశ్వాసముంచుము, అప్పుడు నేను నీ ఇంటి వారును రక్షణ పాప క్షమాపణ పొందెదరు. खुदा यीशु मसीह का नाम पर ईमान लाओ, तब आप आपका नजात पाएगा। बोलो खुदा यीशु मसीह की। దయచేసి ముగ్గురు ముగ్గురు వరుసలో రండి.
అంకుల్ ప్రైలాడ్ అంకుల్, అదే బర్రెల గ్రౌండ్ అక్కడ మనం ఏ రూట్ లేని అంకుల్, కలెక్టర్ రోడ్డు కంట మనం వచ్చే రూట్లోనే అంకుల్. మనం లెఫ్ట్ తీసుకోలేదా రూటు? అక్కడ అక్కడ నుంచి కొంచెం ముందు పోతారు, అక్కడే అంటే బర్రెల గ్రౌండ్. అదే రూట్లోనే కదా మనది కూడా. వ్యాన్ వెనకాల పెడితే బాగుంటది కదా అంకుల్.
పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఈ విధంగా సెలవిస్తున్నది.
సరే సరే అంకుల్.
ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ విధంగా సెలవిస్తున్నారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను.
నా ద్వారా తప్ప పరలోక రాజ్యములో ప్రవేశించలేరని ప్రేమగల రక్షకుడు
హలో,
ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారండి.
ఏడన్నావురా?
ప్రభువైన యేసుక్రీస్తు వారు విధంగా సెలవిస్తున్నారండి, నా శాంతి మీకు అనుగ్రహిస్తున్నాను, నా సమాధానం మీకు అనుగ్రహిస్తున్నాను, లోకం ఇచ్చినట్లుగా కాదని ప్రేమ గల రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారండి.
బండి తీసుకురా త్వరగా. అట్లా నేను చెప్తే కదా లెఫ్ట్ వస్తే మెయిన్ రోడ్ అని. అట వచ్చి ఆడ లైన్లో కలుసు, వ్యాన్ వెనకాల వ్యాన్ వెనకాల కలుసు. సరే ఉంటా, త్వరగా రా, వస్తున్నాం.
పరిశుద్ధ గ్రంథం బైబిల్ విధంగా సెలవిస్తుంది, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించినది, మారు మనసు పొంది పాప క్షమాపణ పొందుడని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుందండి. పరిశుద్ధ గ్రంథం బైబిల్ విధంగా సెలవిస్తుంది, పాపం వల్ల వచ్చే జీతము మరణము, పాపం వల్ల వచ్చే జీతము మరణము. అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తు.